హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే ఈ క్రిస్పీ ఫ్లవర్ ఫోల్డింగ్తో సమోసాలు తయారు చేశానండి. అవైతే చాలా చాలా బాగుంటాయి కదా. మీకు మామూలు యాజ్ it ఈజ్గా అంతా సమోసాలాగే చేసుకోవాలి. ఫ్లవర్ ఫోల్డింగ్ అది కొంచెం డిఫరెంట్గా ఉండి టేస్ట్ వేరేగా ఉంటుంది, కొంచెం మారుతుంది. అయితే దీనికోసం కప్పు మైదా పిండి తీసుకోవాలండి. తీసుకొని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని, ఒక స్పూను వాము కొంచెం చేతుల మధ్య నలుపుకొని వేసుకొని, ఒక స్పూన్ బటర్ వేసుకోవాలండి. బటర్ పిండి అంతటికి కలుపు పట్టేటట్టు కలుపుకోవాలండి. పిండి అంతటిలోకి బటర్ బాగా పడుతుంది. అలా పట్టేస్తే మొత్తం పిండి అంతటికి అప్లై అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని చక్కగా సాఫ్ట్ పిండి ముద్దలా కలుపుకోవాలండి. చూడండి, అలాగా అలా పిండిలా కలుపుకున్న తర్వాత చక్కగా సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దాం. ఆ పది నిమిషాలు అవి అది రెస్ట్ ఇచ్చేలోపు అది రెస్ట్ ఈలోగా మనం కర్రీ తయారు చేసుకుందాం. మూడు మీడియం సైజువి పొటాటోస్ ఉడికించి తొక్కలు తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా స్మాష్ చేసుకున్న ఈ పొటాటోస్ని పక్కన పెట్టుకొని కర్రీ తయారు చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని, అలాగే పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక కొంచెం ఆకులు కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని చక్కగా ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్లోకి రావాలన్నమాట, అంతవరకు వేయించుకోవాలి. అలా వేగుతునేటప్పుడే ఒక అర స్పూను ధనియాలు కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. ఒక స్పూను సోప్ కూడా వేసుకోవాలి. వేసుకొని ధనియాలు సోపు రుచి మనం తినేటప్పుడు చాలా బాగుంటుందండి. అలాగే చిటికెడు పసుపు, కొంచెం పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ ఉప్పు, కొంచెమే కారం, అన్నీ కూడా చాలా సాఫ్ట్గా మైల్డ్గా ఉండాలన్నమాట. తక్కువ తక్కువ వేసుకోవాలి. అలా వేసుకున్న అవన్నీ వేగిపోయింది కదా, ఉల్లిపాయ అంతా బాగా గోల్డెన్ బ్రౌన్లోకి వేగిపోయిన తర్వాత మనం స్మాష్ చేసిన పొటాటో ఉంది కదండి, బంగాళదుంప ముద్ద, అది వేసి ఇదంతా ఈ మసాలా అంతా ఆ బంగాళదుంప పేస్ట్కి పట్టుకునేటట్టుగా అంతా కలుపుకోవాలి. అలా మొత్తం అంతా కలిపేసుకొని ఇంకొక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. బంగాళదుంపల్లో ఉండే చెమ్మంతా పోయిందాకా వేయించుకొని అప్పుడు కొంచెం కొత్తిమీర జల్లుకొని చక్కగా కలిపేసుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక నిమ్మకాయ అరచక్క సరిపోద్దండి, నిమ్మరసం పిండుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఈ కర్రీని చల్లారబెట్టుకుందాం. ఈ చల్లారేలోగా మనం పిండి కలుపుకొని ఉంచుకున్నాం కదండి, అవి పిండిని తీసుకొని కొంచెం రోల్లా చేసుకొని సమాన భాగాలుగా ఈక్వల్ పార్ట్స్గా చేసుకొని ఉండలు చేసి ప్లేట్లో పెట్టుకుని ఉంచుదాం. ఒక్కొక్కటి మనం చపాతీలాగే ఒత్తుకోవాలండి. ఒత్తుకొని నలుపు చతురస్రాకారంలో రావాలంటే స్క్వేర్ షేప్లో రావాలి. అలా వచ్చేటట్టు ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. ఇలాగ ఎడ్జెస్ అన్నీ కట్ అయిపోయిన తర్వాత నాలుగు మూలలు సెంటర్ మిడి సెంటర్ పాయింట్కి తీసుకురావాలండి. అలా నాలుగు మూలలు సెంటర్ పాయింట్ తీసుకొచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసి దాంట్లోని కర్రీని చిన్న ఉండలాగా చేసుకొని మనం అందులో పెట్టుకోవాలి.
పెట్టుకొని ఇప్పుడు ఈ ఈ దీనికి కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని సైడ్లన్నింటిలో కూడా వాటర్ అప్లై చేసుకొని దాన్ని మళ్ళీ ఒక్కొక్క ఫోల్డింగ్ చేసుకోవాలండి. చూసారు కదండి, మీకు అర్థమైంది అనుకుంటా. అంటే ఇప్పుడు ట్రెండింగ్ మాట ఇది, అందుకు అలాగా మా పిల్లలు అడిగారని తయారు చేశానండి. ఇలాగ మళ్ళీ బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ తిప్పేసి మనం ఫోల్డ్ చేసుకుని ఒక్కొక్క పొరని బయటకు తీస్తే ఫ్లవర్ షేప్లో వస్తుంది. చూసారా, భలే వచ్చింది కదండి. అలాగ అన్నీ కూడా అలాగే తయారు చేసుకోవాలి మనం. ఈ పెటల్స్ ఉన్నాయి కదండి, ఇలాగ విప్పాం కదా, అవి కరకరలాడతాయి, మధ్యలోది మెత్తగా సాఫ్ట్గా సమోసాలాగే ఉంటుందండి సేమ్. ఇవి మాత్రం కరకరలాడుతూ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. అలా ఎడ్జెస్ కట్ చేసుకొని మొత్తం అన్ని సైడ్లు అతుక్కొని బ్యాక్ సైడ్ తిప్పి ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఫ్రంట్కి తిప్పుకొని అవన్నీ రెక్కలన్నీ ఓపెన్ చేసుకోవాలండి. అంతే, చాలా ఈజీగానే నేర్చుకోవచ్చండి. కొంచెం స్టార్టింగ్ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, ఒకటి రెండుసార్లు చూస్తే మీకు అర్థమైపోద్ది. ఓకేనండి, ఇలా చేసుకొని వీటన్నిటినీ కూడా ప్లేట్లో పెట్టుకుందాం. పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం టు సిమ్లో పెట్టేసుకొని చక్ చక్కగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్లోకి వేయించుకోవాలండి. అన్నీ చక్కగా వేగిపోయి వేగిపోయిన తర్వాత మనం ఈ జాలి బుట్ట గిన్నెలోకి తీసేసుకోవాలండి. చట్రంలోకి తీసుకొని నూనె అంతా కారిపోయిన తర్వాత అప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. భలే ఉన్నాయి కదండి. అలాగే మిగతావి కూడా మిగతావి కూడా చేసుకొని వేసుకోవాలి, నూనెలో వేయించుకోవాలండి. బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ సరిగ్గా పెట్టుకోకపోతే కూర బయటకు వచ్చేసి ఆయిల్ అంతా దీనిగా అయిపోద్ది. చూసారు ఎంత బాగా వేగాయో, భలే టేస్టీగా ఉన్నాయండి. సమోసా ఒక రుచి అయితే ఇది ఒక రుచిలో వచ్చింది. మధ్యలోది సాఫ్ట్గా ఉండి చుట్టూ ఉండే రేకలు కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయండి. అంతేనండి. అవన్నిటిని కూడా మనకి ఇష్టమైతే సాస్తో తినచ్చు, ఇది ఏ చట్నీతోనైనా తినచ్చు. సాస్ ఉంటే సాస్తో తిన్నాము. చాలా చాలా బాగున్నాయండి. చూసారు కదండి ఈ ఫ్లవర్ ఫోల్డింగ్ సమోసా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye.